Good morning sir.
Good morning.
ఆ కిడ్నాపర్ ఆచూకీ దొరికింది.
Is it?
ఇదిగో sir eye witness statement. Money box తీసుకుని వాళ్ళు అంబాసిడర్ కార్లో పారిపోయారు. Car number A A K nineteen seventy five.
I see. A A K nineteen seventy five.
Yes sir.
Sorry Ramesh, అది మన హెల్త్ ఆఫీసర్ బ్రహ్మానందం గారి కారు. మన రాత్రి వాళ్ళ ఇంటి దగ్గర ఎవరో దొంగిలించినట్టుగా రిపోర్ట్ ఇచ్చారు. ఇదిగో.
My God.
Tiger, tiger,
ఎందుకు వచ్చావు?
ఆ కుర్రాన్ని ఇంకా ఎన్నాళ్ళు దాయమంటావు?
అది చెప్పాల్సింది నేను. అప్పటి వరకు నోరు మూసుకుపడి ఉండండి. చిన్న పొరపాటు చేసినా మొత్తం ఎగిరిపోతాం. మన కోసం పోలీసులు అన్ని చోట్ల గాలిస్తున్నారు.
మరి డబ్బంతా అయిపోయింది.
డబ్బు డబ్బు డబ్బు, ఎప్పుడు చూసారు డబ్బు? తీసుకెళ్ళండి.
Gentlemen, first item of the agenda. ఇంతవరకు మన కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న శ్రీ మోహన్ రావు గారు కంపెనీ షేర్ హోల్డర్స్ అనుమతి లేకుండా కంపెనీ షేర్స్ కుదవబెట్టి ఇరవై లక్షల రూపాయలు తన సొంతానికి వాడుకొని, ప్లీజ్, ఈ కంపెనీ మనుగడకే ముప్పు తెచ్చే పద్ధతులు అవలంబించాడు గనుక కంపెనీ క్షేమం దృష్ట్యా వారి మీద ఈ అవిశ్వాస తీర్మానం ప్రతిపాదించడం జరిగింది.
ఈ తీర్మానాన్ని బలపరిచేవారు చేతులెత్తవలసిందిగా మనవి. Thank you sir, thank you. Shri Mohan Rao గారి మీద ఏర్పడ్డ ఈ అవిశ్వాస తీర్మానం యునానిమస్ గా పాస్ అయింది.
మోహన్ రావు గారు, మీరు మీ కంపెనీలో వాటాలు కొంటానని చెప్పి నా దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నారు. ఆ తర్వాత ఆ డబ్బు సొంతానికి వాడేసుకున్నారు.
నువ్వు అనేది నిజమే ప్రేమ్చంద్, చాలా అవసరం వచ్చి వాడుకున్నాను.
అదంతా మాకు అనవసరం. ఇప్పుడు మీరు మీ కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్గా కూడా లేరు. అంత అప్పు ఎలా తీరుస్తారు?
ప్రేమ్చంద్, ప్రస్తుతం నా పరిస్థితి బాగులేని మాట నిజమే, కానీ నీ డబ్బుకి ఏ లోటు రాదు. ప్రతి పైసా తీరుస్తాను, మాటిస్తున్నాను ప్రేమ్చంద్.
నీకు నీ మాటకి విలువ ఎక్కడుందయ్యా? పచ్చి మోసగాడిగా తయారయ్యావు.
ప్రేమ్చంద్, డబ్బు మనుషుల్ని గడ్డి తినిపిస్తుందని కల్లో కూడా అనుకోలేదు.
డబ్బున్న నాడే మనుషులకు మీ బోటి వాళ్ళు విలువనిస్తారని, అది లేని నాడు ఇంత నీచంగా పశువులుగా ప్రవర్తిస్తారని ఈనాడే అర్థమైంది.
అమ్మా,
లేకపోతే ఏమిటి నాన్నా, ఆ రోజు కట్టుగుడ్డలతో మన ఇంటికి వచ్చినప్పుడు మీరు ఎలా ఆదరించారో, ఎంత పైకి తీసుకొచ్చారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోమనండి. అది తెలుసుకోపోగా ఇలా వీధి కుక్కలాగా ప్రవర్తిస్తాడా?
మోహన్ రావు గారు, మీ అమ్మాయి నోరు కట్టమని చెప్పండి.
నా నోరు నువ్వు కట్టేదేంటి? వడ్డీలకు వడ్డీలేసి ప్రజల రక్తం తాగుతూ ఈనాడు లక్షాధికారి అయ్యావు. అన్నం పెట్టిన చేతినే రాబందులా తినడానికి తయారయ్యావు. నీలాంటి వాడిని నా భగవంతుడు ఎప్పుడూ క్షమించడు. ఏదో ఒక రోజు నీ నోరు కట్టి తీరుతాడు. రాధా, నువ్వుండమ్మా. నీలాంటి నీచుడు అప్పు తీర్చలేని వాళ్ళం కావు. నీతి నిజాయితీ ఉంటే ఆగు, నికృష్ట బ్రతికైతే నిష్ఠ చేసుకో. అంతేగాని మా డాడీని ఒక్క మాట నవ్వు మర్యాద దక్కదు.
వెళ్తాను వెళ్తాను. వారం రోజులు నా బాకీ తీర్చావా సరే సరే, లేదా కోర్టు వారితో తిరిగి వచ్చి ఇల్లు జప్తు చేయిస్తాను.
ప్రేమ్చంద్, ప్రేమ్చంద్,
డాడీ,
ఎన్నో పండంటి కలలు కన్నానమ్మా, అన్నీ పగటి కలలైపోయాయి.
పాహి పరాత్పర యదుకుల నందన కాళీయ మర్దన పాహి పాహి జనార్దన మురళీ మోహన పాండవనేత పాహి. గోపాల పలుకే బంగారమా, పిలుపే మానేరమా. గోపాల పలుకే బంగారమా, పిలుపే మానేరమా. యుగ యుగాలకు మంచి చెడులు చూసే భారం నాదన్నావు. చెప్పినదొకటి చేసేదొకటి, మనిషికి నీకు భేదం ఏది? గీత అలా చెప్పావు, మా గీత ఇలా రాసావు.
నువ్వెందుకిలా చేస్తావు, బదులైనా చెప్పవు గోపాలా. పలుకే బంగారమా, పిలుపే మా నేరమా.
పాహి పరాత్పర యదుకుల నందన కాళీయ మర్దన పాహి, పాహి జనార్దన మురళీ మోహన పాండవనే కాపాహి.
గోపిక ఒడిలో కరుగుట కాదు, యమునా తటిలో తిరుగుట కాదు. పిలిచే వారికి పలుకని వాడు శిలయే గాని దేవుడు కాడు. లేనే లేవనుకోనా, ఉండి రావనుకోనా, ఎందుకు పగ మా పైన ఏమిటి శోధన గోపాలా. పలుకే బంగారమా, పిలుపే మా నేరమా.
పాహి పరాత్పర యదుకుల నందన కాళీయ మర్దన పాహి,
గోపాల.
రమేష్,
ఏమిటి రాధ ఇలా వచ్చావు? వాడి సంగతి ఏమన్నా తెలిసిందా?
తెలిసింది. గోపిని రక్షించడానికి మా డాడీ ఆ డబ్బును అప్పుగా తీసుకొచ్చారు. ఈరోజు ఈరోజు ఆయన పరువు ప్రతిష్ట కోర్టుకెక్కబోతున్నాయి. మా సంసారం సర్వనాశనం కావడానికి సిద్ధంగా ఉంది.
Radha, I'm sorry.
Ramesh, నీకు కావలసినంత బలగం ఉంది, అవసరమైన అధికారం ఉంది, ఏం కావాలన్నా అన్నీ అందుబాటులో ఉన్నాయి. అయినా ఇంతవరకు గోపిని ఆ డబ్బుని ఎందుకు పట్టుకోలేదు?
రాధా,
రమేష్, మా నాన్నగారు మన పెళ్లి ఒప్పుకోలేదన్న కోపంతో కావాలని ఇలా కక్ష తీర్చుకుంటున్నావా?
రాధా, ఇంతకాలం నువ్వు నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా? నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఎలాంటి రాగబంధాలైనా సరే నా డ్యూటీకి అడ్డు రావు. పొరపాటును కూడా అలా అనుకో. వస్తాను.
రమేష్.
ఏంటి పోలీసులు మన ఫోటో తీశారా?
అంతటితో ఆగారు. తర్వాత నా కొంప మీద పడి నా ప్రాణాలు కూడా తీసేసి.
ఎందుకు? మనం ఏం తప్పు చేశాము? ఇదిగో నిన్నే. అయినా నీ సంగతి అలా తెలదా?
ఏ ఇదిగో ఒళ్ళు ఒడిగిపోయింది కదా అని గడిగడికి ఆ మాట అన్నావాడే నేను ఊరుకోను.
అంటానయ్యా, అంటాను.
ఏడే అంటావా?
ఏం చేస్తా? ఏం చేస్తావయ్యా?
ఏంటి ఎవరు ఏం చేస్తావు?
ఏం చేస్తావయ్యా నువ్వు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇదిగో ఇప్పుడే బోర్డు మీద తాగొచ్చాను, తలకా తీసుకెళ్ళి గోడిని పట్టి కొట్టుకుని చచ్చి ఊరుకుంటాను. తర్వాత బాధపడతావు, ఆలోచించుకో.
అసలే ఎర్రు బాగులోడివి, అయినా నేనున్నాను కదా, నీకెందుకు భయం? ఊరుకోమ్మా,
నేను చెప్పినట్టు వింటావా?
వింటాను. నీకోసం ఏం చేయమన్నా చేస్తాను.
చేస్తావా? చూడు సుబ్బులు, ఇక్కడ చాలా గొడవలుగా ఉన్నాయి. అందుకని నువ్వు నీ తమ్ముడు కలిసి ఈ రాత్రికే ఈ రెండు వేలు తీసుకుని సింహాచలం వెళ్ళిపోండి. నేను వారానికి ఒకసారి కలుస్తాను.
అమ్మో, మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేను. మీ ముద్దు మొహం చూడకుండా నేను ఉండగలనా? చెప్పండి, నేను ఉండగలనా?
ఉండలేవు.
రెండు లక్షలు ఇచ్చినా నేను పోను. నా కొద్ది ఏదో డబ్బు.
అడవక, నాకు నాకు ఏడవస్తుంది, అడవక.
అబ్బా బావా, ఈ డబ్బు మీకు అక్కర్లేకపోతే నేను తీసుకుంటాలే. బావా బావా బావా, లడ్డు లాంటి మా అక్కని డబ్బిచ్చి పంపుతారు మర్యాద.
ఇదిగో రే రే తమ్ముడు ఆగు, ఇదిగో నా మాటిను. రే పెద్దవాడిని చెప్తున్నాను మీరు. రే రే తమ్ముడు బావమర్ది, ఆ డబ్బు ఇలా పడే. ఇదిగో నేను వచ్చానంటే చంపేస్తాను. ఆ
చూడబుడ్డి బావా, నీకు ఈత రాదుగా?
నాకు ఈత రాదని వీడికి తెలిసిపోయిందే. ఒరే చిట్టి తండ్రి బాబు, ఇదిగో నాయన, సగం నువ్వు తీసుకుని సగం నాకు పడే. ఒరే ఒరే నీళ్లు లోతురా బాబు, లోతు నువ్వు చచ్చిపోతావు. నువ్వు చచ్చే చచ్చావు, నోట్లు నోట్లు తడిచిపోతాయి, నోట్లు తడిచిపోతాయి రా. బాబా బాబా
చూడా బుడ్డి బావా, చేతిలో చెయ్యేసి బావా.
రే దేవతాలోడా, ఇదిగో రే నీటి మీద నిలబడ్డావు ఎప్పుడు నేర్చుకున్నావురా దొంగ వెధవా?
నీటి మీద కాదు బావా.
మరి ఏమిటది? రాయా?
నీరు కాదు, రాయి కాదు, car.
Hello, police headquarters, Ramesh speaking here. వెంటనే రాళ్ల చెరువు దగ్గరికి ఒక క్రేన్ పంపించండి.
లాగండి లాగండి
అలాగండి, తొందరగా.
లాగండి లాగండి.